వెరీ వెరీ టైట్ ఓటింగ్ నడుస్తోంది. మీరు జియో హాట్స్టార్లో ఏం చేశారు, యూట్యూబ్ పోల్స్లో ఏం చేశారు అనేది కాదు, కామెంట్స్లో తెలియజేయండి ఎవరికి ఎక్కువ ఓటింగ్ పడుతుందని మీరు నమ్ముతున్నారు. Vote for Kalyan, vote for Tanuja, వీళ్ళిద్దరిలోనే ఓటింగ్ అనేది ఎప్పటికప్పుడు మారిపోతుంది. సో ప్రజానీకం ఏమనుకుంటున్నారు, ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, ఎవరికి ఎక్కువ ఓటింగ్ పడుతుంది అనేది ఈ కామెంట్ సెక్షన్ చూస్తే అర్థం అవ్వాలి. కనీసం 2000 కామెంట్లు టార్గెట్ చూద్దాం, ఎవరికి ఎక్కువ కామెంట్లు పడతాయి ఏంటనేది మనం చూద్దాం. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ అడగట్ల comment. Vote for Kalyan, vote for Tanuja. హౌస్లోకి త్వరలో ఆల్రెడీ జరుగుతుంది, రేపు కానీ ఇవాళ కానీ షూట్, ఎల్లుండి మేబీ రావచ్చు, లేదా రేపే వస్తుంది మ్యాక్సిమం. హౌస్లోకి ప్రదీప్ అండ్ శ్రీముఖి వెళ్ళబోతున్నారు. వెళ్ళేటప్పుడు వాళ్ళు సూట్ కేసు తీసుకెళ్తారు. ఎవరైతే ఈ సూట్ కేసు తీసుకుని నేను సెకండ్ పొజిషన్కి రాను లేదా రన్నరప్గా రాను అనుకుంటారో వాళ్ళు ఆ సూట్ కేసుని తీసుకుని వెళ్ళిపోవచ్చు. పర్టికులర్ అమౌంట్ ఉంటుంది దాంట్లో, ఒక్కొక్కసారి 25 పెడతారు, ఒకసారి 20 లక్షలు పెడతారు, 10 లక్షలు పెడతారు. అట్లా సూట్ కేసుని తీసుకుని వెళ్తారు. నేను రన్నరప్గా లేదా విన్నర్గా వచ్చే ఛాన్సెస్ నాకు తక్కువ ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఆ సూట్ కేసు తీసుకుని వెళ్ళిపోవచ్చు అని ఇట్లా ఏదో పెడతారు. అంటే ఒక్కొక్క సీజన్ ఒక్కోలా ఉంటుంది, ప్రతి సీజన్ ఇట్లాగే ఉంటుందని ఏం లేదు. సో దానికోసం ప్రదీప్ అండ్ శ్రీముఖి హౌస్లోకి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. వెళ్ళిన తర్వాత నుంచి కూడా టేబుల్స్ అన్నీ చాలా డిఫరెంట్గా టర్న్ అయ్యే డిస్కషన్స్ నడుస్తున్నాయి. అయితే ఈరోజు పడినటువంటి ఏవి చూస్తే తనుజ యొక్క ఏవి చాలామందికి విపరీతంగా, అది తనుజ ఫ్యాన్స్ అందరికీ కూడా విపరీతంగా నచ్చింది. ఇంకొంతమంది తనుజ ఫ్యాన్స్ యొక్క అలిగేషన్స్, తనుజ డైహార్డ్ ఫ్యాన్స్ యొక్క అలిగేషన్ ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్ని బిగ్ బాస్ తప్పించేశారు. నిన్న ఇమాన్యుయల్కి ఇచ్చినంత బిల్డప్ కానీ, ఎస్పెషల్లీ గేమ్స్ విషయంలో తనుజ కూడా చాలా చాలా బాగా ఆడింది. హౌస్లో ఆడపిల్లల్లో రీతు తర్వాత టాస్క్ల విషయంలో తోపులాగా ఆడిందంటే తనుజ, ఎవరైనా సరే యాక్సెప్ట్ చేయాలి. ఒక పాయింట్లో గౌరవం సైతం ఇట్లా ఎత్తి అవతలేసింది, చాలా పెద్ద థింగ్ అది. తనుజ ఫ్యాన్స్ ఆ వీడియోని అప్పట్లో తెగ వైరల్ చేశారు. నిజంగానే ఎత్తి అవతలేసింది, వెరీ బిగ్ థింగ్ అది. గౌరవ్ ఏంటి, అతని బాడీ ఫిజిక్ ఏంటి, అతని జిమ్ బాడీ ఏంటి, తనుజ ఏంటి, ఆ బక్కపలసిన పర్సనాలిటీ ఏంటి, ఆ అమ్మాయి అతన్ని ఎత్తి అవతల పడేయడం అనేది గేమ్లో చాలా పెద్ద థింగ్ కదా ఆబ్వియస్గా. సో అది కూడా వేయలేదు ఏవీలో. ఇట్లాంటి కంప్లైంట్స్ ఉన్నాయి. అండ్ రీతు తనుజ మధ్య మంచి బాండ్ ఉంది, మంచి ఫ్రెండ్షిప్ ఉంది, ఫస్ట్ నుంచి కూడా ఉంది. ఇమాన్యుయల్ రీతు కన్నా, కళ్యాణ్ రీతు కన్నా ఒక పాయింట్లో ఇమాన్యుయల్ తనుజ కన్నా, కళ్యాణ్ తనుజ కన్నా ఒక పాయింట్లో భరణి తనుజ కన్నా కూడా రీతు తనుజ పాయింట్ చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. ఫస్ట్లో విపరీతమైన క్లోజ్ ఫ్రెండ్స్, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. మళ్ళీ మొన్న ట్రైన్ టాస్క్ దివ్యతో గొడవైంది కెప్టెన్సీ కోసం ట్రైన్ టాస్క్, అక్కడి నుంచి ఇద్దరు క్లోజ్ అయ్యారు. అక్కడి నుంచి చాలా మంచి ఫ్రెండ్షిప్ బిల్డ్ అవుతూ వచ్చింది వీళ్ళిద్దరి మధ్య. బయటికి వచ్చిన తర్వాత కూడా రీతుని ఎవరో ఇంటర్వ్యూలో అడుగుతూ తనుజాకి దగ్గర వాళ్ళందరూ దూరం అయిపోతున్నారు, మీరు కూడా అట్లాగే వచ్చేసారా అంటే, తనుజాని దగ్గర అవుతున్న వాళ్ళు దూరం అయ్యారు మీకు ఎవరు చెప్పారు, నేను తనుజాతో దగ్గర ఉన్నప్పుడు చాలాసార్లు 2 సార్లు నామినేషన్స్లో ఉన్నా వస్తే మరి అప్పుడే బయటకు వచ్చేదాన్ని కదా అని అడిగిన ఈ ప్రశ్నలు క్వశ్చన్స్ చేసే వాళ్ళకి గట్టి స్ట్రాంగ్ సమాధానం కూడా చెప్పింది రీతు. వెరీ గుడ్ ఫ్రెండ్స్ వాళ్ళు బయట కూడా. సో అట్లాంటి వాళ్ళ మీద కనీసం ఒక చిన్నది వెరీ మైన్యూట్ ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్ కూడా ఇద్దరి మధ్య అసలు వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ చూపిలా, అదేంటో మరి అర్థం కాలేదు. ఇట్లాగా చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి తనుజ ఫ్యాన్స్ నుంచి. తను కష్టపడి ఆడిన గేమ్స్ విషయంలో కావచ్చు, తను తెలివిగా చాలా కొన్ని గేమ్స్ చాలా ఇన్పుట్స్ని వేరే వైపు నుంచి తెచ్చుకుని ఇటువైపు చాలా క్లెవర్గా ఆడినటువంటి గేమ్స్ ఉన్నాయి తనూజ. ఇవన్నీ కూడా చూపిలే. ఎక్కువగా ఆ అమ్మాయి ఏడిచిన వాటి మీద ఎందుకు ఫోకస్ చేశారు, ఆ అమ్మాయి ఏడుపు మీద ఎందుకు బిగ్ బాస్ అఫ్ కోర్స్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది, ఎప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటుంది. ఉన్న హౌస్లో ఉన్న వాళ్ళందరిలో గట్టిగా అరిచేటువంటి వ్యక్తి, ఎక్కువ ఏడ్చేటువంటి వ్యక్తి తనూజ, నేను కూడా ఒప్పుకుంటా. కానీ కంప్లీట్గా దాంతోనే ఫిల్ చేసేసారు, ఎక్కువ పర్సంటేజ్ అనిపించింది. అంటే నేను నిన్న జరిగిన ఇమ్మాన్యుయల్ దాంతో అండ్ ఇవాళ వేసిన డీమన్ పవన్ ఏమంటారు ఏవి, ఈ రెండింటితో కంపేర్ చేసి చెప్తున్నా. నేనేమి ఇలాగే ఉండాలి ఏవి అని నేను డిసైడ్ చేయట్లా. వాళ్ళిద్దరివి అంత బాగా చేసినప్పుడు వీళ్ళు ఎందుకు, ఈ అమ్మాయిది ఎందుకు ఇంత డౌన్ అయ్యింది అక్కడక్కడ అనే ఫీలింగ్ తనూజ ఫ్యాన్స్కి వస్తుంది. దాన్ని నేను మీ ముందు ప్రజెంట్ చేస్తున్నా అంతే. సో ఇట్లాగా తనూజ ఫ్యాన్స్ కూడా రకరకాల క్వశ్చన్స్ వస్తున్నాయి. అందువల్ల తద్వారా ఓటింగ్ విషయంలో ఏమైనా చేంజెస్ వస్తాయా? తనూజకి ఫస్టే కాస్త ముందే ఏవి పడింది కాబట్టి ఇప్పటికే తను కళ్యాణ్ కంటే కొంత వెనకబడుతుంది ఓటింగ్లో అనే వార్తలు గట్టిగా వస్తున్నాయి. కాబట్టి ఈ ఏవి బిల్డ్ అయ్యి చాలా ప్లాన్డ్గా ముందుకు వెళ్తే కనుక డెఫినెట్లీ తనూజాకి ఇది బిగ్గెస్ట్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. ఏవి తనకి హెల్ప్ అవడం ఖచ్చితంగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయని బిగ్ బాస్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. సో మరి మీరేమనుకుంటున్నారు? విన్నర్ ఎవరు అనుకుంటున్నారు? Winner is Kalyan, winner is Tanuja, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.